హలో ఫ్రెండ్స్, నేను మీషోలోంచి గమ్ అయితే ఆర్డర్ పెట్టానండి. బయట ఒక బాటిల్స్ అమ్ముతారు కదా, అది కాకుండా ఈసారి కోన్ షేప్లో ఉండేటట్టు గమ్ అయితే ఆర్డర్ పెట్టాను. మన వాళ్ళే చెప్పారు కోన్ తీసుకోండి అక్క బాగుంటుంది, అసలు వేస్ట్ అవ్వదని. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అంట బ్లౌజ్ మీద ట్రై చేయడము. ప్రెస్ చేసేటప్పుడు ఓకే బాగానే అనిపించింది. అయితే నేను ఫస్ట్ ఒకసారి ట్రయల్ వేశాను. ఆ తర్వాత ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెము ఎండిపోయిందనమాట. మనం ఫింగర్ తోటి ప్రెస్ చేస్తే ఆ ఎండిపోయింది బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కామన్ అయిపోయింది. ఇంకా మనం చిన్న హోల్ పెట్టుకుంటేనే బెస్ట్. పెద్ద హోల్ పెట్టుకుంటే గమ్ ఎక్కువ వచ్చేస్తుంది, అదంతా కూడా అంటుకుపోతుంది బ్లౌజ్కి. కాబట్టి మీరు అయితే చిన్న హోలే పెట్టుకోండి. మొత్తం అంతా అయిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే బాగుంది అనిపించింది. కానీ ఎన్ని రోజులు వస్తుంది, అదేవిధంగా ఎన్ని బ్లౌజులకు వస్తుంది అనేది ఒకసారి నేను చూసుకోవాలి. 113 రూపీస్ అలా పడింది. అయితే ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ కదా, దీని మీద ఐరన్ చేయకూడదండి. నెట్ మీద ఐరన్ చేస్తే కాలిపోతుంది అనమాట. ఉల్టా తిప్పేసుకుని ఐరన్ చేసుకోవాలి. నాకైతే గమ్ అయితే బాగా అనిపించింది. సో మీకు ఎప్పుడైనా ఇలా నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు ఐరన్ అనేది ఇలా చేసుకోవాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఐరన్ బాక్స్ కోసం అడిగారు, కింద నేను ట్యాగ్ చేస్తానండి, అమెజాన్లో కనిపించింది నాకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. కానీ నాకైతే చాలా బాగా ఇష్టం అనమాట ఈ ఐరన్ బాక్స్. అంత మంచిగా కన్వీనియంట్గా మంచి ప్రోడక్ట్. కొంచెం డబ్బులు ఎక్కువైనా మంచి క్వాలిటీ తీసుకుంటే మనకి ఎప్పటికీ ఉంటుంది, లేకపోతే ఉండదు, పాడైపోతూ ఉంటాయి అస్తమాను. సో ఇలా నీట్గా ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత గట్టిగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేయండి ఐరన్. నాకైతే బాగా అనిపించింది. చూసారా ఎంత బాగా అయిపోయిందో. అదే పైనుంచి చేసామనుకోండి ఐరన్ కాలిపోతుంది అనమాట. వేరే క్లాత్లకు నేను పైనుంచి చేస్తాను, నెట్ క్లాత్లకు మాత్రం చేయను. మనకి హ్యాండ్ కూడా పైపింగ్ వేయమన్నారు, అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా దీన్ని కూడా గమ్ పెట్టి జాయిన్ చేశాను. సగం పని అయిపోయినట్టండి, మనం సగం పని చేసేసినట్టే. చాలా ఈజీగా ఉంటుంది గమ్ పెట్టి జాయిన్ చేయటాలు. నేను చాలా తిప్పలు పడేదాన్ని బాటిల్స్ ఉన్నప్పుడు, లాస్ట్కి వచ్చేసరికి ఎండిపోయేదన్నమాట, లోపల ఉన్న గమ్ అస్సలు వచ్చేది కాదు. అయితే ఇలాగ ఇబ్బంది పడుతున్నప్పుడు మన వాళ్ళే చూసారనమాట. వీడియోలో చూసి అక్క మీరు ఏం చేస్తారంటే బయట కోన్స్ అమ్ముతారు, ఒకసారి ట్రై చేయండి అన్నారు. నేను వెతికానండి, మా దగ్గర అన్నీ దొరకవు అనమాట. సిటీ అయినా సరే అన్నీ దొరకవు. ఒకసారి వెతికాను కానీ నాకు ఎక్కడా కనిపించలేదు. సరే అని చెప్పేసి లైట్ తీసుకున్నా. ఇంకా నన్ను ఇలాగే ఇబ్బంది పెడతా ఉన్నాయన్నమాట బాటిల్స్. చాలా బాటిల్స్ ఉన్నాయి అలాగే సగం సగం ఎండిపోయి. సరే అని చెప్పేసి మీషోలో చూద్దామని చెప్పేసి మీషోలో వెతికాను. 5 వచ్చినాయి, 132 రూపీస్ అలా పడింది. అంటే ఫోన్పే చేశాను అనమాట, కొంచెం డిస్కౌంట్ ఇచ్చాడు. ట్రై చేశాను, బాగానే అనిపించింది. ప్రజెంట్ అయితే చూడాలి, లాస్ట్కి వచ్చేసరికి మనకి ఎలా ఉంటుంది ఏంటనేది నేను మళ్ళీ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మనం చిన్న హోల్ పెట్టుకోవాలని అర్థమైంది. పెద్ద హోల్ పెట్టుకుంటే మాత్రం వచ్చేస్తుంది అనమాట బయటకు ఎక్కువ. నేనైతే చిన్నదే పెట్టాలండి. క్యాప్ కూడా ఉంటుందండి, మనకైతే రాలేదు క్యాప్, కానీ పెద్దగా ఏం ప్రాబ్లం లేదు. ఎండిపోతే లాస్ట్ స్టార్టింగ్లో ఎండిపోతుందేమో అంతేకాని మొత్తం ఎండిపోదు కదా. సో ఇప్పుడు ఇలాగ ఉల్టా తిప్పేసుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. నేను ఈ ఐరన్ బాక్స్ లింక్ కింద ఇస్తానండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. బాగుంది, చాలా బాగుంది. Bajaj electronic iron box colours ఉంటాయి. నేనైతే వైటే తీసుకున్నాను. మీరు సేమ్ ఇదే తీసుకోవాలనుకుంటే తీసుకోండి. నేను కొన్ని యాడ్ చేస్తాను ప్రోడక్ట్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి తీసుకుని చూడండి.
బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ మనకు ఆప్షన్స్ ఉంటాయి. DX7 light weight iron, rating వచ్చేసి 1000 వాట్స్ అంట, 230V అవన్నీ ఉన్నాయి నాకైతే బాక్స్ మీద. నేను అలాంటిది ఏమైనా ఉంటే యాడ్ చేస్తాను, లేదంటే దీనికి సంబంధించినవి ఏమైనా ఉంటే కూడా నేను ప్రోడక్ట్లో యాడ్ చేస్తాను. ఒక్కసారి మీరు తీసుకుని చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే దగ్గర దగ్గర ఒక 10 మంత్స్ నుంచి అయితే వాడుతున్నాను. అంతకుముందు వాడాను, అది కొంచెం పాడైపోయిందండి, నా వల్లే, కింద మీద పాడేయటం వల్ల అలా అయిపోయిందనమాట. సో ఇలా పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకుని ఐరన్ చేసుకోవాలి, అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని ఇంకా పక్కన పెట్టేసేయండి, అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏం చేశాను, హ్యాండ్స్ ఐరన్ చేశాను, ఫ్రంట్ పార్ట్ ఐరన్ చేశాను, బ్యాక్ పార్ట్ ఐరన్ చేశాను. అంటే నాకు సగం పని అయిపోయినట్టే ఇక్కడ. మిగతా సగం ఏంటి, జస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ కుట్టడమే, పైపింగ్ వేయాలి హ్యాండ్కి. సో నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో మోస్ట్లీ అయిపోతుందండి కంటిన్యూగా కూర్చుంటే. లేదు కొంచెంసేపు కూర్చుని లేస్తే మాత్రం 40 మినిట్స్ అలా పడుతుంది అనమాట. ఇంకొంతమంది ఏమడుగుతున్నారంటే మీకు ఎంత టైం పడుతుందని అడుగుతున్నాను. నేను అసలు కంటిన్యూగా మిషన్ మీదే కూర్చోనండి, 10 సార్లు వేస్తాను. అప్పుడప్పుడు మన ఎడిటింగ్లు అవన్నీ ఉంటాయి కదా, కంటిన్యూగా కూర్చున్నా కూడా నడుము నొప్పి వస్తుంది అనమాట నాకు. ఇప్పుడేం కాదు, కొత్తగా ఏం నాకు నడుము నొప్పి ఏం లేదు. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా నడుము నొప్పి ఉండేది. ఇప్పుడు ఏంటంటే మనకి ఆఫీస్ అయితే మనం అలా లేచి కూర్చుంటా ఆప్షన్ ఉండదన్నమాట, ఖచ్చితంగా సచ్చినట్టు కూర్చుని చేయాల్సిందే. కానీ ఇక్కడ అలా కాదు కదా, మన సొంతది కాబట్టి అలా కూర్చుని లేస్తూ చేస్తూ ఉంటాను. సో మీరు మాత్రం ఒకసారి ఐరన్ బాక్స్ కొనుక్కోండి, ఓకేనా.